నేను
మోడల తిరుపతయ్య సగర జిల్లా అధ్యక్షునిగా
నేను జిల్లా అధ్యక్షునిగా బాధ్యత స్వీకరించిన నేను తెలంగాణ సగర సంఘం యొక్క నియమ నిబంధనలకు కట్టుబడి ఉంటానని ఎలాంటి భేదాభిప్రాయాలకు తావు ఇవ్వకుండా
బాధ్యతలు స్వీకరిస్తున్నా. స్వీకరించిన నేను తెలంగాణ సగర సంఘం యొక్క నియమ నిబంధనలు కట్టుబడి ఉంటానని ఎలాంటి భేదాభిప్రాయాలకు తావు లేకుండా
నా కులం యొక్క పేరు ప్రతిష్టలను పెంచడానికి రాజ్యాంగబద్ధ మార్గంలో పని చేస్తానని తోటి వారిపై వివక్ష చూపనని మంచి మనస్సుతో మరియు సోదర భావంతో మెలుగుతానని క్రమశిక్షణకు కట్టుబడి ఉండగలనని మన సగర కుల గురువైన శ్రీ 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 భగీరథ మహర్షి సాక్షిగా
నా కులం యొక్క పేరు ప్రతిష్టలను పెంచడానికి రాజ్యాంగబద్ధ మార్గంలో పని చేస్తానని తోటి వారిపై వివక్షత చూపనని మంచి మనస్సుతో మరియు సోదర భావంతో మెలుగుతానని క్రమశిక్షణకు కట్టుబడి ఉండగలనని మన సగర కుల గురువైన శ్రీ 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 భగీరథ మహర్షి సాక్షిగా మన సగర దైవమైన
మన కుల దైవమైన శ్రీరాముని సాక్షిగా నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
శ్రీరాముని సాక్షిగా నా మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
జై సగర, జై సగర, జై భగీరథ. Okay, thank you.